నేను ఇంతకుముందు ఒక పారి మా ఊరు మా ఊరు నుంచి ఉమాయేశ్వరం బాగా మధ్య నేను సోమవారం బయలుదేరిన ఉమామహేశ్వరం రాత్రి వచ్చి ఇంకా సోమవారం నాడు స్టార్ట్ చేసిన ఉమామహేశ్వరం ద్వారం కానీ రంగాపురం అక్కడి నుండి ఇంకా ఇక్కడ చేసుకుంటూ వస్తున్నా. నేను ఎప్పుడో నాకు శరీరం బాగాలేనప్పుడు, నాకు ఒక పిచ్చి ఉన్నప్పుడు మాట ఇచ్చిన దేవునికి నేను నలభై ఏళ్ళ కింద మాట ఇచ్చిన ఇది అలా బాగాలేకపోయింది. మాట ఇచ్చిన నా వ్యవహారం బాగాలేకున్నా, నా ఆరోగ్యం బాగాలేకున్నా, అది మాట ఇచ్చినాక ఆరోగ్యం బాగైంది, వ్యవహారం చాలా పెద్దగా అయింది. నేను మాల బట్టి రెండు వేల రెండు నుండి వేస్తున్నా, రెండు వేల రెండు నుంచి కంటిన్యూ చేసిన. ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే నేను ఇంత చేస్తే బాగుంటుందని శాతనయ్యి అరవై మూడు సంవత్సరాలు నాకు ఇప్పుడు చేయాలని పిచ్చింది. నేను ఊళ్ళో ఒక ఆంజనేయ స్వామి గుడి కట్టించిన, అక్కడ పెద్ద మొత్తంలో పెట్టి చేసిన. నేను అంత పని చేసి పండుకున్నాక సేవ ఇంకా నాయన అని సాక్షాత్గా దేవదేవుడే దేవదేవుడే అని ఎవరికల్లా నాకు భయం అయింది. ఏం చేయాలి నాయన అంటే కానీ అప్పుడే చూపించిన ఆ గుళ్ళే తిరిగిన, ఆ గుళ్ళని లింగం ఉంటుంది, లింగం చుట్టూ మూడు చుట్టూ తిరిగిన చేస్తాని మాట ఇచ్చిన. మళ్ళా ఎవరికి చెప్పకుండా మూడు చుట్టూ తిరిగిన ఆ గుళ్ళనే మాడు బొమ్మల తిరిగి మూడు చుట్టూ తిరిగిన ఇంకా సాధించిన ఏమైనా సరే చేస్తాను మాట ఇచ్చిన. ఆదివారం బయలుదేరి సోమవారం ఇప్పటికీ నాలుగు రోజులు స్వామి నేను వచ్చి నడుస్తున్నా. బలం ఇస్తే ద్వారములకు దాటాలని ఉంది ఆయన ద్వారా. శ్రీమన్నారాయణ సత్యనారాయణ వెంకటనారాయణ ఏడుకొండల స్వామి శ్రీరామ రామ. ఓం నమః శివాయ. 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 హర హర మహాదేవ. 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 తల్లి పరమేశ్వరి, తల్లి పరమేశ్వరి, జగజ్జనని ఆదిశక్తి పరాశక్తి భ్రమరాంబ తల్లి.
పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్ వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము కూడా మల్లన్న మాల వేయడం జరిగినది. దాంట్లో భాగంగానే మేము శ్రీశైలం పోయి కొల్లాపూర్ నుంచి మా గురుస్వామి ఆధ్వర్యంలోని కొల్లాపూర్ నుంచి శ్రీశైలం పోయి లింగ దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలోని మరి బాలనాగ అని స్వాముల వారు గత నలభై ఏళ్ళ క్రితం స్వామి మన శివమాలను వేసుకొని మరి శివాయని మొక్కుకోవడం జరిగినదంట. ఈ వారంలోనే మరి స్వాముల వారికి ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టించి అలా ఊర్లో అక్కడ నిద్రిస్తున్నప్పుడు మహాశివరాత్రి సందర్భంలోని సాక్షాత్తు శివయ్య గారే స్వాముల వారికి దర్శనమిచ్చి మరి సేవ సేవ అని చెప్పేసి మరి ఆ మాటకు ఈరోజు ఈ సొంత ఊరు నుంచి శ్రీశైలం వరకు మోకాల మీద ఇప్పటికీ నాలుగు రోజులు నాలుగు రోజులు అయిందా నాలుగు రోజులు అయింది.
సేవ ఆ మాట అట్లేనా? నాలుగో రోజు.
ఇప్పటికీ శ్రీశైలం ఇక్కడ ఇక్కడ ఇవన్నీ బిస్తార్లు వేసుకొని రోజు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి శ్రీశైలం వరకు పోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మరి నిజంగా శివయ్య ఉన్నాడు అని నిరూపించడానికి సాక్షాత్తుగా ఈ శివ శివస్వాములు మరి చెప్పిండంట.
అవును, సాక్షాత్ ఉన్నాడు.
కాబట్టి ఈరోజు వయసు
మాట్లాడిండు.
అరవై ఐదు అరవై మూడు.
అరవై మూడు
అరవై మూడు సంవత్సరాలు ఉన్నాయి ఈ పెద్దయిన స్వామికి.
ఇప్పుడు.
అయినా కూడా స్వామివారు నిజంగా ఉన్నారని చెప్పేసి సాక్షాత్తుగా మోకాల మీదనే శ్రీశైలం వరకు బయలుదేరుతా ఉన్నాడు. మరి ఈ రోడ్డు పొంటు పోతున్న శివభక్తులైనా ప్రయాణికులు ఎవరైనా ఈ స్వామివారికి ఎక్కడైనా మీ గణపైన చేదోడు వాదోడుగా ఉండాలని శ్రీశైల భక్తులకందరి శ్రీశైల స్వాములకందరికీ మరోసారి మరి ఓం నమః శివాయ చెప్తా ఉన్నాం.
ఓం
కాబట్టి మరి మీకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విజయవంతంగా
మా గురువుగారు ఒకసారి కూడా మాట్లాడతాడు. మరి మీరు కూడా శివస్వాములు ఈ శ్రీశైలం వరకు ఎక్కడ పోయినా మరి ఈ స్వామికి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇది కూడా వివిధ గ్రూపులో వస్తే మీరందరు షేర్ చేసి నిజంగా శివుడు ఉన్నాడు అనే దానికి నిదర్శనం అని చెప్తూ మన గురుస్వామి గారు కూడా ఒక మాట మాట్లాడతారు.
ఈరోజు తిమ్మాజిపేట నుంచి ఈ శివభక్తుడు అరవై మూడు సంవత్సరాల వయసు గల బాలనాగయ్య అనే వృద్ధ గురువుగారు ఏదో స్వప్నంలో వచ్చి ఆ భగవంతుడు ఏమి ఇంకా చేయవా అనే దానికి నిదర్శనంగా ఉమామహేశ్వరం నుంచి ఈ నందిలాగా ముఖద్వారం నుంచి శ్రీశైల అది ఉమామహేశ్వరం ముఖద్వారం నుంచి శ్రీశైల ముఖద్వారం వరకు చెయ్యవా అనే కోరికలను ఆయన భగవంతుడు తీర్చిన తర్వాత నేను చేస్తానని స్వప్నంలోనే వచ్చి ఆ మల్లికార్జున స్వామి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కృప ఎల్లవేళ ఉండి ఈ ఈ యొక్క దీక్ష సంపూర్తిగా జరుగుతుందని అందరికీతో పాటు శివస్వాములు కూడా మల్లికార్జున స్వామిని కోరుకుంటున్నారని మరి మరి కోరని.
దీక్షని. ఓం ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓ
హర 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 మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓ శంకర.
నాయనా నాయనా నాయనా, తండ్రి పరమేశ్వర, తల్లి పరమేశ్వరి, జగజ్జనని ఆదిశక్తి పరాశక్తి భ్రమరమ్మ తల్లి, నీ పాద పద్మాల పది కోట శరణార్థి కోటయ్యా. నాయనలారా, భక్తులారా, మీరంతా సేవ ఉండాలి. మన దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి. నా ఇంటికి, నా ఒక్క ఇంటికి, నా ఒక్క ఒంటికి కాదు, ఈ సేవ, ఈ ఈ ప్రయాణం అందరికీ మంచిగా ఉండాలని.
ఇక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉందా?
ఆ నొప్పులు అయినాయి అయినాయి కానీ వేసుకున్నా, పెట్టుకున్నా మంచిగా.
బెల్ట్ పెట్టుకున్నావా? ఓకే ఓకే.
నేనైతే మారేపల్లి. నేను ఇంతకుముందు ఒక పారి మా ఊరి మా ఊరు నుంచి ఉమామహేశ్వరం ద్వారం దగ్గర చేసిన స్వామి. ఆ మధ్య శరీరం ఆరోగ్యం బాగాలేక బంద్ చేసి ఇప్పుడు నేను సోమవారం బయలుదేరిన. ఉమామహేశ్వరం రాత్రి వచ్చి ఇంకా సోమవారం నాడు స్టార్ట్ చేసిన ఉమామహేశ్వరం ద్వారం కానీ రంగాపురం, అక్కడి నుండి ఇంకా ఇక్కడ చేసుకుంటూ వస్తున్నా. ఈ మాట నేను ఎప్పుడో నాకు శరీరం బాగాలేనప్పుడు, నాకు ఒక పిచ్చి ఉన్నప్పుడు మాట ఇచ్చిన దేవునికి నేను నలభై ఏళ్ళ కింద మాట ఇచ్చిన ఇది అలా బాగాలేకపోయింది. మాట ఇచ్చిన నా వ్యవహారం బాగాలేకున్నా, నా ఆరోగ్యం బాగాలేకున్నా అన్నాడు. అది మాట ఇచ్చినాక ఆరోగ్యం బాగైంది, వ్యవహారం చాలా పెద్దగా అయింది. నేను మాల బట్టి రెండు వేల రెండు నుండి వేస్తున్నా, రెండు వేల రెండు నుంచి కంటిన్యూ చేసిన. ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే నేను ఇంత చేస్తే బాగుంటుందని శాతనయ్యి అరవై మూడు సంవత్సరాలు నాకు ఇప్పుడు చేయాలని పిచ్చింది. నేను ఊళ్ళో ఒక ఆంజనేయ స్వామి గుడి కట్టించిన, అక్కడ పెద్ద మొత్తంలో పెట్టి చేసిన. నేనేమన్నా ఒక పది ఐదు ఆరు లక్షల పని చేపిస్తే ఆ గుళ్ళే వండుకున్నా నేను. నేనేమనుకోలేదు మళ్ళీ చేయాలని. అంత పని చేసి పండుకున్నాక సేవ ఇంకా నాయన అని సాక్షాత్గా దేవదేవుడే దేవదేవుడే అని ఎవరికల్లా ఇంకా భయం అయింది. ఏం చేయాలి నాయన అంటే పని అప్పుడే చూపించిన ఆ గుళ్ళే తిరిగిన, ఆ గుళ్ళనే లింగం ఉంటుంది, లింగం చుట్టూ మూడు చుట్టూ తిరిగిన చేస్తాని మాట ఇచ్చిన. మళ్ళా ఎవరికి చెప్పకుండా మూడు చుట్టూ తిరిగిన ఆ గుళ్ళనే మాడు బొమ్మల తిరిగి మూడు చుట్టూ తిరిగిన ఇంకా సాధించిన ఏమైనా సరే చేస్తాను మాట ఇచ్చిన. ఆదివారం బయలుదేరి సోమవారం ఇప్పటికీ నాలుగు రోజులు అయ్యా స్వామి నేను వచ్చి ఇక్కడ నడుస్తున్నా. బలం ఇస్తే ద్వారములకు దాటాలని ఉంది నాయన, ద్వారములకు దాటాలి అని నా ఇష్టం. ఇంక ఇస్తాడా ఇయ్యడా, ఇంకెంత దూరం ఉందో మీకు తెలవాలి.
ఇది నా ఆశ. ఎన్ని ఏదైనా శివరాత్రి వెళ్ళిపోయినా నేను నాయన ద్వారములకు ఈ రకంగా దాటాలి. ఆ ఏ ఇస్తాడా?
శివరాత్రి వరకు వెళ్ళిపోతావులే.
శివరాత్రి వెళ్ళినా అది ఏమైనా దాటాలని ఇష్టం ఉంది. వీళ్ళు సహకరించే మా సాములు, మా కొడుకున్నాడు, నాకు తమ్ముని కొడుకు ఉన్నాడు, ఐదు మంది సాములు ఉన్నారు. మా ఇవి లేవు, పెద్దోళ్ళు ఇవాళ వచ్చారు. నేనైతే దాటుతా అని మొక్కినా చేస్తుండా, ప్రయత్నం చేస్తున్నా. కానీ భగవంతుడు నా అదృష్టం ఉందా అది కూడా నాకు తెలియదు. ఎక్కువ ఇబ్బంది అయితే మనం ఏం చేయగలుగుతాం. కానీ ఇప్పుడైతే మంచిగానే నడుస్తుంది స్వామి. ఇదే ఊరు మీరంతా చెప్పుకుండ్రి, మొక్కుండ్రి, మీరు భక్త బృందానికి అంతా భక్త బృందానికి అంతా మీరు చెప్పుర్రి.
ఓకే ఓకే
ఈ భక్తుడు ఈ భక్తుడు చేరేటట్లు చేసుకోని చెప్పాలి. నేను కోరుకునేది అదే.
సరే.
అందరు మొక్కితే అందరు ఓం నమ శివాయ అంటే చాలా ఊటగా సపోర్ట్ వస్తుంది. పది మందులే పరమాత్ముడట, అంతే కదా స్వామి? పది మందులే పరమాత్మ.
ఓకే.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ, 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 ఓ శ్రీ హర హర మహాదేవ. తల్లి పరమేశ్వరి, తల్లి పరమేశ్వరి, జగజ్జనని, ఆదిశక్తి పరాశక్తి భ్రమరాంబ తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అరవై మూడు ఏండ్లు ఇప్పటికి నాలుగైదు రోజులు మోకాల మీద నడుస్తా ఉన్నా కూడా మళ్ళీ ఇప్పుడు కూడా స్వామి ఉన్నాడు, నాకు ధైర్యంతో ఉరకడానికి కూడా సిద్ధంగా ఉన్నాని చెప్తా ఉన్నాడు.
భక్తే భక్తి భక్తే. అవును
మరి నిజంగా శ్రీశైల మల్లన్నను ఖచ్చితంగా చేర తీసుకుంటాడు. నీ ఆశయాలు కొనసాగుతాయి.
పరమేశ్వర సాగు సాగు.
స్వామిగారు మీకు చెప్పారు కాబట్టి మీ విజయవంతం మోకాల మీద పాదయాత్ర విజయవంతం నడుస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మర్చిపోయినా నేను మర్చిపోయినా అదే చేసి మర్చిపోయినా.
ఆ,
కానీ ఒక గురు బాగా చేసినాక మళ్ళీ వచ్చి అన్నీ చేసినావు కదా మర్చిపోయినా.
ఆ, ఆ.
ఏంనాయన అంటే అది అని అప్పుడే మూడు చుట్టూ తిరిగిన లింగం చుట్టూ తిరిగి దండ పెట్టిన.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే
ఇస్తే చేస్తాను ఆయన అన్న, జర నాకు ఇబ్బంది అయ్యి జర ముందుగా వేస్తే నాకు అల్కగా అవుతుండే. కానీ జర ఏం చేసిన సెలవు స్వామి, సెలవు నాయన, సెలవు స్వామి.
సరే, మంచిగా
శివరామ గురువేంద్ర స్వాముల వారు, మా శివరామ గురువేంద్ర స్వాముల వారు, హనుమనగిరి హనుమగిరి నాయనయ్య హనుమనగిరి సర్వేశ్వర సెలవు సెలవు.
ఓకే రైట్.